C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మృత్యుంజయ స్వామి సేవలు మరవలేనివి. ఎంతో మంది విద్యార్థులను ప్రయోజకులను చేసిన ఘనత ఆయనదే. పదవీ విరమణ కార్యక్రమంలో ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. తాండూరు మండలం ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, తాండూరు మండల నోడల్ అధికారి మృత్యుంజయ స్వామి సేవలు మరవలేనివని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. గత ముప్పై సంవత్సరాల కాలంలో ఎంతో మంది విద్యార్థులను ఉన్నత స్థాయికి తీర్చిదిద్దిన ఘనత ఆయనకు దక్కుతుందని తెలిపారు. సోమవారం తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ప్రధానోపాధ్యాయులు మృత్యుంజయ స్వామి పదవీ విరమణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్యులు రమేష్ మహారాజ్తో పాటు ఉపాధ్యాయ సంఘం నాయకులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పదవి విరమణ పొందిన మృత్యుంజయ స్వామిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా ఉపాధ్యాయ వృత్తిలో ఎంతో మంది విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్ది ప్రయోజకులను చేసిన ఘనత మృత్యుంజయ స్వామికే దక్కుతుందని, ఈ రోజు ఆయన పదవి విరమణ పొందడం చాలా బాధాకరమని అన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు పదవి విరమణ తప్పదన్నారు. ముప్పై ఏళ్ల పాటు ఆయన చేసిన సేవలకు ఆ భగవంతుడు ఆయనకు ఆయు ఆరోగ్యాలు కల్పించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సంఘం నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరియు మండల కార్యవర్గ సభ్యుల చేత.
జిల్లా అధ్యక్షులు, జిల్లా రథసారథి పిఆర్టీపీఎస్ చంద్రశేఖర్ అన్న వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సార్ వాళ్ళ ఫ్యామిలీ దయచేసి వేదిక మీదకి రావాలి తొందర. మరి ప్రధాన దేవాలయం భద్రప్ప గుడి ఆలయ అర్చకులు వాళ్ళ పెద్దలు, వాళ్ళ ఇప్పుడు వాళ్ళ పెద్దనాన్ననే అర్చకులుగా ప్రధాన అర్చకులుగా ఉన్నారు. మరి వాళ్ళ ఫ్యామిలీ అందరితో మరి గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మరి ఫోటో సెషన్ తీసుకుంటున్నారు.
రిటైర్డ్ అయినటువంటి
సార్ డ్యాన్స్ రెడీగా పెట్టుకోండి, డ్యాన్స్ కార్యక్రమం ఉంది. దయచేసి పెద్దలు అన్యదా భావించకుండా ఎవ్వరూ సన్మానాలు చేయడానికి రావద్దు సార్. స్వామి సార్ మీరు కూడా కొద్దిగా
వారు ఎమ్మెల్యే గారు మళ్ళీ.
కార్యవర్గ సభ్యుల శ్రీనివాస్ సార్ కొద్దిగా అక్కడ నుండి ఎవరిని రానియకండి, సన్మానాలు చేయడానికి ఎవరిని పైకి రానియకండి. ఇంకొక నలుగురు అయితే మన కార్యక్రమం పూర్తి అవుతుంది. దయచేసి తిరుపతి సార్ రెడీగా.
ముప్పై సంవత్సరాలు ఎంతో మందికి ఎంతో మంది బీద బడుగు బలహీన వర్గాల విద్యార్థులని అత్యున్నతమైనటువంటి స్థానంలో తీసుకెళ్లి ఎంతో మంది ప్రయోజకులను చేసి ఈరోజు రిటైర్డ్ కావడం బాధాకరం. ప్రభుత్వ ఉద్యోగి పుట్టినవాడు గిట్టక తప్పదన్నట్లు ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా రిటైర్మెంట్ కాక తప్పదు. అయిన తర్వాత కూడా భగవంతుడు వారు చేసిన ముప్పై సంవత్సరాలు చేసినటువంటి సర్వీస్కు, సేవలకు తప్పకుండా భగవంతుడు వారి ఆయుష్ట ఆయుర్వాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుర ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఇంకా కూడా అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి, ఇంకా వారి కుటుంబం వారి పిల్లలు కూడా అత్యున్నతమైనటువంటి స్థానంలో ఎదగాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, సార్ గారు కూడా ఇంకా వారు ఇంకా వారు వారి సేవలు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఎప్పుడు టైం దొరికినా వారి ఎడ్యుకేషన్కి టైం ఇవ్వాలా. ఇక్కడ ఉన్నటువంటి తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తుకు వారి సూచనలు, వారి సలహాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి ప్రతి ఉపాధ్యాయునికి శిరస్సు వంచి నమస్కారం తెలుపుకుంటూ ముగించుకుంటున్న వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా దయచేసి మీరు అన్యథా భావించొద్దు. మాకు ప్రోగ్రామ్ చాలా ఉన్నాయి, మాకు ఇంకా కొన్ని నాలుగైదు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఉదయం నుంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడు అన్యథా భావించొద్దు. నేను వచ్చి రెండు మూడు గంటలు ఉందాం అనుకున్నా కానీ ఈరోజు మమ్మల్ని పంపించవలసిందిగా కోరుతాం, సెలవు వచ్చిందిగా కోరుతాము. Thank you.